మళ్ళీ వేదిక అలంకరించిన సిపిఐ సిపిఎం అన్నలకు పే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మళ్ళీ ఈరోజు పోలింగ్ శాతం మంచిగా జరిగింది. ఆదంలోన అరవై ఐదు నుంచి డెబ్బై శాతం వరకు జరిగింది. మళ్ళీ ఇంత భారీ స్పందన ప్రజల్లో రాత్రి ఒక గంట వరకు కూడా ఓటేసినారంటే ప్రజలు మార్పు కోసమే అనేది భావిస్తున్నాము. ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్న లోకల్ ఉండే వ్యక్తి నాకు కాంగ్రెస్ పార్టీ తరఫున పార్టీ అభిమానంతో ఉన్న చాలా పార్టీ అభిమానులు కానీ మళ్ళీ ప్రజలు కానీ మార్పు కోసం మాకు ఇచ్చినారు. కానీ ఇది ఏమి ఈరోజు ఏది ఏమైనా కానీ ఒకటి మాత్రం చెప్పగలము, నైతిక విజయం మాదే. ఎందుకంటే అంటే ఈరోజు అక్కడ బీజేపీ కానీ వైసీపీ కానీ డబ్బులు పంచినారు. ఏ ఏ ఒక్కరికి మేము రూపాయి ఇవ్వకపోయినా ప్రేమ అనేది మా మీద చూపించింది, జన మా మీద చూపించినారు ఓటర్లు. మళ్ళీ ఈ విధంగా మాకు ఇంత మంచి స్పందన ఓటర్స్ చూపించినందుకు పే ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. మరి ముస్లిం సోదరులు అయితే ఏమి, తర్వాత క్రిస్టియన్ సోదరులు అయితే ఏమి, తర్వాత మన ఎస్టీ సోదరులు అయితే ఏమి, తర్వాత మా మహిళలు ప్రత్యేకంగా మహిళలకు ధన్యవాదాలు చెప్పాలి. అంటే ప్రతి మహిళలు మొత్తము కాంగ్రెస్ చేసి అస్సాం చేసి ఈరోజు నన్ను తల ఎత్తే విధంగా నన్ను ఈ విధంగా ఆదంలో గర్వకారంగా ఉంది. ఎందుకంటే అంటే గెలుపు ఓటమి అనేది సహజమే. ప్రజల్లో గెలి గెలి గెలిచిన ప్రజల్లో ఉంటా, గెలకపోయినా ప్రజల్లో ఉంటా. వాళ్ళ కోసం నిత్యంగా పోరాడడానికి మేము ముందుంటాము. మళ్ళీ ఈరోజు విజయ అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి మాకు. అదిగాక ఎందుకంటే ఎంత డబ్బు వాళ్ళు ఇచ్చినా డబ్బుకు లొంగలేక ప్రజలు కరెక్ట్ గుణపాఠం చెప్పే విధంగా ఇప్పుడు వీళ్ళిద్దరూ మూడో వ్యక్తి కావాలనుకున్నారు. ఆ మూడో వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అయిన అభ్యర్థి అయిన నేను రమేష్ యాదవ్కు ఆదరించారని అనుకుని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఈరోజు రేపు నాలుగో తారీఖు ఆదోనిలో ఒక చరిత్ర సృష్టించబోతున్నాము. మరి అది కాంగ్రెస్ పార్టీ సృష్టించబోతుంది. మళ్ళీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమి, పాత్రికేయులకి అయితే ఏమి, తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ అయితే ఏమి, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే ఏమి, మా కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, సిపిఐ కార్యకర్తలు కానీ, సిపిఎం కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరికి పే బాగా కష్టపడి పే వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటూ, మళ్ళీ నాకు ఈరోజు ఒక మామూలు సాదాసీదా వ్యక్తి ఈరోజు ఎమ్మెల్యేగా నిలబడినందుకు ఇంత బలము నాకుందని నేను వాళ్ళకి జీ జీవితాంతం రుణపడి ఉంటాను. మళ్ళీ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇట్లా మీ కాంగ్రెస్ అభ్యర్థి రమేష్ యాదవ్. కానీ ఈరోజు ఆదోనిలోన మా నేనైతే నైతిక విజ- విజయం సాధించినట్లే. ఎందుకంటే వాళ్ళు కోట్లు ఖర్చు పెట్టారు ఈరోజు ఆదోనికి ప్రజలకు, కానీ తిన్నారు, తిని న్యాయం చేసినారు. ఎందుకంటే అది ప్రజల సొమ్మే. మళ్ళీ వీళ్ళు ఇక్కడ బీజేపీ కానీ ఇక్కడ వైసీపీ వైఎస్ఆర్ కానీ డబ్బులు పంచిన మొగ్గు అంటే మొగ్గు అయితే కాంగ్రెస్ పార్టీకి రమేష్ యాదవ్ వేయాలని లోకల్ వ్యక్తి సానుభూతి అనుకున్నారు. నేనైతే అఖండ మెజార్టీతో గెలుస్తానని ఆశాభావంతో వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ప్రతి ఊర్లో కానీ తీసుకో, ప్రతి పల్లెలో తీసుకో, కంపల్సరీగా మాకు అవకాశం బాగానే దొరికింది. మళ్ళీ ఈరోజు విజయ అవకాశాలు అయితే మా కంటి ముందు కనబడుతుంది. మళ్ళీ రేపు నాలుగో తారీఖు తెలుస్తుంది ఎట్లా చేస్తున్నాను అనేది. నేను నైతికంగా అయితే మేము ఖచ్చితంగా విజయం సాధించినట్లే. నమస్కారం.